ఇది వచ్చేసి 17 రోజుల వేరుశెనగ మొక్క. సో దీనికి జీడను పచ్చపురుగు అనేది అటాక్ అయింది. సో మేము మూడోసారి ఇది వేరుశెనగ వేయడం ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో, బట్ ఎప్పుడూ ఇది అటాక్ కాలేదు. సో ఫస్ట్ టైము 17 రోజుల మొక్కకి ఇంత జీడను ఈ పచ్చపురుగు అటాక్ కావడం ఇదే మొదటిసారి. సో వీటి కంట్రోల్ చేయడం కోసం మేము ఎర్రమట్టి బాగా పొడిగా చేసుకున్న తర్వాత దాన్ని ఒక డ్రమ్లోకి వేసాం. ఒక 20 కేజీల ఎర్రమట్టిని తీసుకొని వాటి డ్రమ్లోకి వేసుకొని వాటర్ పెట్టుకోవాలి. సో వాటితో పాటు మేము పుల్లటి మజ్జిగ ఒక వారం రోజుల క్రితం మనం ముందే రెడీ చేసుకున్న పుల్లటి మజ్జిగని డ్రమ్లోకి వేసేసుకొని వాటితో పాటు దశపర్ణి కషాయం, సో దశపర్ణి కషాయం ప్లస్ జీవామృతం, మొక్క గ్రోత్ కోసం జీవామృతం కూడా కలిపాము. సో ఈ నాలుగిటిని ఒక డ్రమ్లోకి వేసి 200 లీటర్ల డ్రమ్లో వాటర్ పెట్టేసుకొని బాగా కర్రతో తిప్పుకోవాలి. సో అలా తిప్పితే లోపల మట్టి అంతా కరిగిపోయి అలాగే ఈ జీవామృతం అన్నీ కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 10-15 నిమిషాలు వెయిట్ చేయాలి. అలా వెయిట్ చేసిన తర్వాత మట్టి ఏదైతే ఉందో అదంతా డ్రమ్ అడుగు భాగానికి చేరుతుంది. సో పై వాటర్ని తీసుకొని మనం డైరెక్ట్గా స్ప్రే చేసుకోవచ్చు. సో అలా స్ప్రే చేసుకుంటే ఈ చీడపీడలు అనేది మనం అరికట్టడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. సో ఎవరికైనా డౌట్ ఉంటే మీరు నెక్స్ట్ వీడియో చూడొచ్చు, నేను రిజల్ట్ కూడా అప్డేట్ చేస్తాను. సో నెక్స్ట్ వీడియోలో మనకి పురుగు కంట్రోల్ అయిందా లేదా అనేది మనం నెక్స్ట్ వీడియోలో చూడొచ్చు మీరు. సో ఇదేంటంటే వీటితో పాటు మనం ఒక్కదాని మీదే డిపెండ్ అవ్వకూడదు ప్రకృతి వ్యవసాయంలో. మేము వీటితో పాటు ఈ ఏదైతే ఉన్నాయో జిగురు అట్టలు, బ్లూ అండ్ ఎల్లో, ఈ జిగురు అట్టలు కూడా పెట్టడం జరిగింది. సో ఇది మనం చేయాల్సిన పని. మనతో పాటు మిత్ర పురుగులు కూడా కొంచెం మనకి సాయం చేస్తాయి ఈ ప్రకృతి వ్యవసాయంలో. సో ఈ పురుగులు వచ్చేసి జీడన్ అనేది కంట్రోల్ చేస్తాయి. చివరిగా ఈ ప్రకృతి వ్యవసాయంలో ఈ పురుగు అటాక్ అయినప్పుడు రైతులు అనేది పద చూసుకుందాం అనేలా ఉండాలి, కానీ పద ఇంగ్లీష్ మందులు తెచ్చుకుందాం అనేలాగా ఉండకూడదు.